కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మన మంచాలు అయితే ఏమేమి ఉన్నాయో మీకు పరిచయం చేస్తాను. నవారు మంచాలు ఉన్నాయి, కడ్డీ మంచాలు ఉన్నాయి, వైర్ మంచాలు కూడా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మీకు కావాలంటే సంప్రదించండి. మా ట్యాంక్ బండ్ రోడ్, ఇందిరానగర్ మంది. ఫ్రెండ్స్, వైర్ మంచాలు ఇవే, కడ్డీ మంచాలు ఇవే. ఫ్రెండ్స్, 4 6 సైజు మంచాలు. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఎన్ని కడ్డీలు అల్లుతారు? 4 పోగులతో అల్లుతాము, మరి 2 పోగులతో అల్లుతాం, 3 పోగులతో కూడా అల్లుతాం ఫ్రెండ్స్. మరి ఇందులో ప్లైవుడ్ మంచాలు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ప్లైవుడ్ మంచాలు కూడా తయారు చేస్తాం, ప్లైవుడ్ మంచాలు కూడా వేస్తాం. నవారు, నవారు, వైరు. మరి మన షాప్ అడ్రస్ వచ్చేసి ఇందిరానగర్, Tank Bund Road, Master Cell Point, Yemmiganur, Kurnool జిల్లా. ఫ్రెండ్స్, మరి కావాలంటే కాంటాక్ట్ చేయండి. Like, share, comment. తమ్ముడు వచ్చినమాట, కోట స్ట్రీట్లో ఉంటాడు ఈ పిల్లడు. ఏం పేరు నీ పేరు? చరణ్. మన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్
మంచాలు బాగానే ఉన్నాయి, కొంటున్నాం.
కొనండి, కొనండి. Thank you. Okay friends, మరి మన అడ్రస్ వచ్చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. స్వీట్ షాప్ కూడా ఉంది మన పక్కన, ఇందిరానగర్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన దగ్గర మంచాలు కొన్న వారికి మన షాప్ దగ్గర నుంచి ఇంటి దగ్గర వరకు డెలివరీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అది నవార్దైనా, వైర్దైనా, కడ్డీదైనా, లేదు చుట్టుపక్కల విలేజ్కి ఏమైనా తీసుకెళ్తారంటే మీ ఇష్టం, అది దగ్గరలో మాత్రమే ఇవ్వగలము. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. పక్కన మా ఫ్రెండ్ ఇక్కడ హరి బట్టల షాప్ అయితే ఉందన్నమాట, హరి లక్ష్మీ శారీ సెంటర్. మరి అలాగే ఇక్కడ మన వీరేష్. హాయ్ చెప్పు వీరేష్.
ఓన్లీ 29, అది ఎంత ఉంటే డబల్ అంత.
మరి ఇక్కడ మన వీరేష్ ఎలక్ట్రికల్స్.
ఎంజాయ్ పండగ.
అన్ని రకాలు.
నాయుడన్నకి లైక్ కొట్టండి.
అన్ని రకాల ఫ్యాన్లు, మిక్సీలు, కూలర్లు, మరియు ఇది కాదన్నట్లు మోటార్లు. మామ, మన ఆచార్య మామ, ఆచార్య మామ, ఫ్రెండ్స్, ఆచార్య మామ, మోటార్లు, వైండింగ్ వర్క్ అన్ని ఫుల్ ఉన్నాయి. ఇక్కడ నందవరం మల్లుడు కూడా చూపిస్తాను. నందవరం మల్లుడు ఫ్రెండ్స్, నందవరం మల్లుడు ఫ్యాన్లు, రిపేర్లు అన్ని, మోటార్లు, వైండింగ్లు, కూలర్లు. హలో సందీప్, అల్లుడు ఈరోజు సెలవు కావడంతో ఇటుకు వచ్చినాడు షాప్ దగ్గర. డైలీ చదువుకుంటాడు, స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటాడు అనమాట. ఏం పేరు నీ పేరు?
అమౌంట్ ఇచ్చిన కదా.
చైతు. సెవెంత్ క్లాసా, ఎయితా?
ఇచ్చిన.
సిక్స్త్ క్లాస్ అనమాట. చదువుతూ మళ్ళీ పని చేసుకుంటున్నాడు, తల్లిదండ్రులకు హెల్ప్ చేస్తూ ఉంటాడు అబ్బాయి, మంచి పిల్లడు. మరి అల్లుడు నందవరం అల్లుడు.
మంచి వర్కరు, మంచి పనస్తుడే. నందవరం సిద్ధు సిద్ధార్థ రాయ్. ఏం ఫ్రెండ్స్, మరి అబ్బాయిని కూడా చూడండి. ఏమన్నా మంచిగా సంబంధాలు ఏమంటే మన వాల్మీకి యా గోత్రము? భోగమూల గోత్రం చూడండి ఫ్రెండ్స్. మరి అబ్బాయిని కూడా సపోర్ట్ చేయండి. మన నందవరం మండలము వాల్మీకి.
చూడు.
మన కుర్ని కులస్తుడు మన వీరేష్ మంచి వర్కరు, మంచి పనస్తుడు. ఎమ్మిగనూరులో మంచి వర్కర్ కూడా. మరి ఫ్యాన్లు అయితేనేమి, మోటార్లు అయితేనేమి, అన్ని రకాల మోటార్లు ఫ్రెండ్స్. మంచి పనస్తుడు. అనగా మ్యారేజ్ అయ్యి సంవత్సరం అయింది రీసెంట్గా. బిడ్డ కూతురు పుట్టింది. కూతురు బర్త్డే అయిపోయి రీసెంట్గా వారం అయింది అంతే. మరి అది పాట ఇచ్చలేడు మన మామ ఆచార్య మామ. హాయ్ మామ.
హాయ్ మామ.
రోజు కూడా మంచి మంచి స్వీట్లు, డైలీ స్వీట్లు తెచ్చిస్తుంటాడు. అలాగే టీ కాఫీలు ఏమో తాపుతూ ఉంటాడు. మంచి మంచి లైవ్ చూడండి. ఇప్పుడు Naidu manchalu Works live చూస్తూ ఉండండి. 30 మంది ఫాలోవర్స్ ఉన్నారు అందరూ. ప్రస్తుతానికి 30-32 మంది ఉన్నారు. ఎంతమంది చూస్తున్నారు? 16 మంది చూస్తున్నారు ప్రస్తుతానికి. ఫ్రెండ్స్, మన వీడియో చూసి లైక్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ఏ ఊరు నుంచి చూస్తున్నారో, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే మన వీడియోస్ ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా సంతోషము మాకు ఎంతో. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ చెప్పు ఎర్షా.
హాయ్.
హాయ్, టీ చెప్పి.
టీ అంట మామ వేసా జోక్ వేసా వేసావు.
అది ఈవినింగ్ అయింది కదా.
ఈవినింగ్ అయింది జోకు. మామ టీ నువ్వు చెప్పి మామ, నేను తాగుతా తాగుతాను మామ.
నువ్వు చెప్పాలబ్బా. టీ చెప్పే మామ, టీ చెప్పే మామ.
మామ వేస్తాడు జోకులు. ఫ్రెండ్స్ thank you. మరి మీ అందరి సపోర్ట్ ఎంతో అవసరము. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఎంతో. ఓకే ఫ్రెండ్స్, హాయ్ హాయ్ అన్నా. ఓకేనా అన్నా? మన మంచాలు మీకు సింగల్ ఏ మంచాలు ఉన్నాయో కూడా చూపిస్తాను. లోపల బాగుందండి ఫ్రెండ్స్. ఇంత మంచాలు ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తాను. 4 6 సైజు ఫ్రెండ్స్, 4 6 సైజు. దూది పరుపులు కూడా ఉన్నాయి చూడండి. దూది పరుపులు కావాలంటే సింగిల్ కాటు, వైర్వి సైడ్ కడ్డి ఉండే వైర్వి ఫ్రెండ్స్. 3 6 సైజు కడ్డీ మంచాలు, నవారు మంచాలు, వైర్ మంచాలు, సింగిల్ మంచాలు. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి. లైక్ చేయడం లేదు, లైక్ చేస్తే కదా ఫ్రెండ్స్. నిజంగా మీ అందరూ సపోర్ట్ ఎంత అవసరము. చిన్న సైజు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కింగ్ చిన్న సైజు ఉన్నాయి. ఉన్నాయనా? చిన్న సైజు అంటే 3 6 సైజు వస్తాయి, 2.5 6 సైజు వస్తాయి. కుళాయి పైపు వస్తాయి, మామూలు పైపు వస్తాయినా? 3 6 సైజు, 4 6 సైజు. ఇందులో రకాలు బట్టి ఉన్నాయన. ఇది ఒక రకమనా. ఇది 3 6 సైజు, సైడ్ కడ్డి ఉంటుంది.
దూది పరుపు 4 6 సైజ్ బెడ్ సైజే. ఇది వచ్చి ఖాళీ ఫ్రేమ్ ఉంది కదా, దీనికి బట్టలు కాటన్. ఇది కూడా అంతే. ఇది ఎంఎస్ పైప్లో గట్టి పైపు 3 6 సైజ్. ఇది కూడా దీని కాస్ట్ వచ్చేసి 1800 పడుతుంది, 1650కి ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో ప్లేవుడ్ మంచం కావాలంటే మీకు అడుగుతున్నారు కదా చాలా మంది, ప్లేవుడ్ మంచం కూడా ఉన్నాయి. 3 6 సైజ్ ప్లేవుడ్ మంచం చూడండి ఫ్రెండ్స్. ప్లేవుడ్ మంచం, ప్లేవుడ్ మంచం చాలా మంది అదే అడుగుతున్నారు. దీనికి ఈ విధంగా ఉంటుంది friends. Okay friends, thank you. దీనిలో నా బొంగు సైజు మంచం ఉంది. ఇది కూడా లైలన్ వైర్దే, క్వాలిటీ పైపే. ఏం ఫ్రెండ్స్, మంచి వైరే. చైర్స్, ఇలాంటి చైర్స్ ఏం ఫ్రెండ్స్, ఈ చైర్స్ అంటే గుర్తొచ్చింది. ఇంకా చైర్స్ ఏవో కావాలంటారు కదా, చైర్లు కూడా చాలా రకం ఉన్నాయి. చైర్లు కూడా ఉన్నాయి. చైర్లు ఈ రకము ఈ రకం చైర్లు కూడా ఉన్నాయి. చైర్లు ఎంతమంది అడుగుతున్నారు కదా, చైర్లు కూడా అమ్మకానికి ఉన్నాయి. మీకు ఏమైనా ఎక్కడ కావాలంటే అక్కడ పంపిస్తాం. ఓకేనా friends? Please like, share, comment చేయండి. Thank you. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. Thank you. Like, share, comment.